ఉమ్మడి నెల్లూరు జిల్లా నాయుడుపేట తుమ్మూరులో రెవెన్యూ సదస్సు జరిగింది. ఈ రెవెన్యూ సదస్సులో పలువురు రెవెన్యూ అధికారులు పాల్గొన్నారు. పలు అర్జీలు సేకరించారు. ఈ సందర్భంగా పలు రెవెన్యూ సమస్యలు వారి దృష్టికి తీసుకువచ్చారు. ఈ సందర్భంగా వ్యవసాయ అధికారులు మాట్లాడుతూ పంటల బీమా పథకాన్ని సద్వినియోగం చేసుకోవాలని వారు కోరారు.
రబీ సీజన్ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరానికి సంబంధించి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సంయుక్తంగా కలిసి ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజన పథకంలో నిర్వహించడం జరుగుతుంది. ఈ ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజన పథకం కింద రైతులు పంటల బీమా పథకం వినియోగించుకున్నట్లయితే ఎకరాకి ఆరు వందల ముప్పై రూపాయల రూపాయల ప్రీమియం చెల్లించి నలభై రెండు వేల రూపాయల వరకు బీమా పొందేదానికి ఆస్కారం ఉంది. కాబట్టి ఈ యొక్క పథకాన్ని ప్రతి రైతు సోదరులు కూడా ఆ సద్వినియోగపరచుకోవాల్సిందిగా కోరడమైనది. దీంట్లో ప్రధానంగా ఈ పంటల బీమా ప్రీమియం చెల్లించిన రైతులకి ఏదైనా వర్షాలు కానివ్వండి, అకాల వర్షాలు కానివ్వండి, లేదా పంటలు ఎండిపోయినప్పుడు కానివ్వండి, లేదా తీవ్రమైన నష్టాలు ఏదైనా జరిగినప్పుడు దాంట్లో ఆ ప్రీమియం చెల్లించినటువంటి దానికి బీమా వచ్చేదానికి ఆస్కారం ఉంటుంది. ఈ బీమాని ఈ బీమా రావడానికి ప్రధానంగా మనకు పంటల క్రాప్ కటింగ్ ఎక్స్పెరిమెంట్స్ అని ఉంటాయి. ఆ పంట కోత ప్రయోగాలను అనుసరించి వచ్చిన దిగుబడిని బేరీజు వేసుకొని దానికి మీకు చెల్లించడం జరుగుతుంది. అయితే ఇందులో మీరు ప్రీమియం చెల్లించడానికి రెండు రకాల ఆప్షన్స్ ఉన్నాయి. ఒకటి వచ్చే లోపల క్రాప్ లోన్ తీసుకున్నటువంటి రైతులు ఎవరైతే ఉన్నారో ఆ రైతులకి వారి యొక్క బ్యాంకులో ఏ బ్యాంకులో అయితే క్రాప్ లోన్ తీసుకుంటారో మీ సర్టిఫికేట్ ద్వారా మీ యొక్క అనుమతితో మీకు ఆ ప్రీమియం చెల్లించేదానికి ఆస్కారం ఉంటది. ఒకవేళ క్రాప్ లోన్ తీసుకొని రైతులు ఎవరైనా ఉన్నట్లయితే వాళ్ళు వచ్చే లోపల డైరెక్ట్ గా బ్యాంకు ద్వారా కానీ, లేదా కామన్ సర్వీస్ సెంటర్లు కానివ్వండి, లేదా మీ సేవా సెంటర్ల ద్వారా కానీ మీరు ఎకరాకు ఆరు వందల ముప్పై రూపాయలు చెల్లించినట్లయితే ఈ ఈ పంటల బీమా పథకంలోకి అర్హులయ్యేదానికి ఆస్కారం ఉంటది. దీనికి చివరి తేదీ డిసెంబర్ ముప్పై ఒకటి లోపల ఈ ప్రీమియం చెల్లించి పంటల బీమా పథకంలోకి భాగస్వాములు కావాలనేసి అందరినీ కూడా కోరడమైనది.